ఓం విఘ్నరాజాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం సర్వాభీష్టఫలప్రదాయ నమః. ఓం సర్వకార్య
నీ దగ్గర బరువు ఉండే కదా మా పాపది.
ఏమో పోయినట్టుంది.
ఉంది చూడు. ఆ రోజు ఫోటో దిగినాం కదా, ఇచ్చినాం. ఒకసారి మా పాపకు మంచి ఫోటో.
ఉందో లే అంటే ఫోను వేరేది అయింది అన్నట్టు.
లేదా?
దేవమయీ ప్రభాకరదేవమయీ తేజోదేవమయీ మనోదేవమయీ కళ్యాణదేవమయీ వాసుదేవమయీ రత్నదేవమయీ శ్రీరామానందమయీ అనిమా సిద్ధి లగిమా సిద్ధి గరిమా సిద్ధి మహిమా సిద్ధి ఈశిత్వ సిద్ధి వశిత్వ సిద్ధి ప్రాకామ్య సిద్ధి భుక్తి సిద్ధి ఇచ్చా సిద్ధి ప్రాప్తి సిద్ధి సర్వకామ సిద్ధి బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రీ చాముండే మహాలక్ష్మీ సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవశంకరీ సర్వోన్మాదిని సర్వమహంకుశీ సర్వకేశరీ సర్వధీజీ సర్వయోని సర్వత్రికంఠీ త్రైలోక్యమోహనచక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాశాపరిపూరకచక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేఖలే అనంగమదనే అనంగమదనాపురే అనంగవేణి అనంగమేఖలే అనంగాంకుశే అనంగమాలిని సర్వసంక్షోభణచక్రస్వామిని గుప్తతరయోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజ్యోతి శ్రీరాదేవి
కడిగి పెట్టినావా? ఒకటే కడిగి పెట్టిన ఫోన్ దగ్గరనే ఉందా? బియ్యం కడిగి పెట్టిన
అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశమునందునం
కొంచెం
సోమశేఖర తామ్రవాదరి సుందరీ మణి
నిజానికి.
శ్రీమలోల ప్రసిద్ధికి శ్రీశైలమందున ప్రఖ్యాతిగా నెలకొంటివా పాతకంబులు పాలదోలుతో అప్పులను చేకొంటివా శేషగిరిపై నిన్ని వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక.
ఇదేంటి?
యూట్యూబ్ మంచిది.
మమ్మీ జరుగు. చేతులు ఖాళీ లేకుండా పెట్టు.
అడుగో.
ఏంటండి?
అక్కడ.
వెయిట్ చేస్తుంది. ఆంటీ.
మీ బిడ్డ ఈరోజు దేవత అయింది.
అదృష్టం మరి ఏం చేస్తాం?
అదే రావాలి, దానికి కూడా అదృష్టం. అదృష్టం ఉంటేనే అన్ని వస్తాయి. జరుగు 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 జరుగు. గిట్టు పో.
అయ్యో ఆంటీ, ఆంటీ చాలా చాలా ఘోరం ఆంటీ అది.
ఆంటీ.
బాలకృష్ణ కొంచెం అడిగి తీసుకురండి మరి.
ఫేస్ కనబడేటట్టు.
రేపటి నుంచి గాజులు వేసుకోవాలి, ఫోన్ చేయించుకున్నట్టు కాదు, సరేనా?
వాళ్ళ షాప్కి ఉందన్న.
నేను ఇప్పిస్తా.
రేపు తొందర అయిపోతుంది, రేపు తొందర అవుతుంది పూజ. అదే.
అయ్యగారు 7 గంటలకా? రేపు సాయంత్రం అంట.
జర తొందరగా చేయండి.
పిల్లలు ఉన్నారు.
లేట్ అయింది కానీ రేపు నుంచి
ఆరు.
ఇది చూడండి.
ఆ గ్లాస్ ఎందుకు?
అంతే, ఇంకేం.
అంతే, కాళ్ళు మొక్కి ఇంకా.
అక్షంతలు ఇవ్వాలి.
లడ్డు రోజు మస్తు రెడీ అవుతుంది.
ఇందాక తీసొచ్చారు.
అయ్యో.